హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మనకి వస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, గుడివాడ వారి స్ట్రీట్ లో మన షాప్ అండి. ఒకవేళ రాగండి స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ వీడియోలో ఫస్ట్ sarees ఏంటి ఈ రోజు అండి?
ఈ వీడియోలో sarees, పట్టు sarees, లెహంగాస్, స్పెషల్లీ అండి ఇవాళ లెహంగాస్ అనేది మంచి ఆఫర్లు వచ్చింది మేడం. ప్రత్యేకమైన ఆఫర్ అండి ఏంటంటే నంబర్ 1 క్వాలిటీ డోలా క్వాలిటీ లెహంగా ఉంది సెట్స్.
లెహంగా సెట్సా?
Yes madam,
okay, sari అనుకున్నా.
లెహంగా సెట్స్ అండి, సూపర్ క్వాలిటీ వస్తుందండి.
ఓకే, సూపర్.
ఈ లెహంగా సెట్స్ కంటే బార్డర్ కూడా వర్క్ ఇచ్చాడు మేడం. క్వాలిటీ చాలా ఫస్ట్ క్లాస్ ఉంటుంది మేడం, అస్సలు చూసే పని ఉండదు. దుపట్టా కూడా చాలా బాగుంటుందండి. దుపట్టా మేడం చాలా పెద్దగా ఉంటాయి,
ఓకే,
చాలా పెద్దగా ఉంటాయి. వీటిలో 6 కలర్స్ 6 డిజైన్స్ వస్తాయండి.
బ్లౌజ్ ఒకసారి చూద్దాం.
బ్లౌజ్ మేడం ఇది వస్తుంది మేడం.
బ్లౌజ్ ఇలా వచ్చిందా? హ్యాండ్స్ కి కూడా బార్డర్, లేస్ బార్డర్.
బార్డర్ వర్క్ ఇచ్చాడు, లేస్ వర్క్ ఇచ్చాడు.
ఎంత పడుతుందండి అసలు ఇది లెహంగా ప్రైస్?
యాక్చువల్లీ ఇవి మార్కెట్ లో 850 నుంచి 950 వచ్చే ఐటమ్ అండి. మనకి బిగ్ ఆఫర్ వచ్చిందండి ఇవాళ, చాలా చాలా బిగ్ ఆఫర్ అండి. ఈ సెట్ తీసుకునే వాళ్ళకంటే ఈ సెట్ కి 6 రంగులు మేడం.
ఓకే
ఈ 6-6 రంగులు చాలా చాలా వీలుగా వచ్చిందండి మనకి.
ఓకే,
850 రూపాయలు వచ్చే లెహంగా సెట్స్ ఇప్పుడు మనకి ప్రత్యేకంగా ఏ లెహంగా సెట్ అయినా తీసుకోండి, ఓన్లీ కేవలం అంటే 499 మేడం, ఓన్లీ 499.
499.
ఇవి 6 పీస్ కట్ట తీసుకోవాలి.
Okay
1 2 3 4 5 6 set తీసుకున్న వాళ్ళకి 499 రూపాయలు మేడం. సింగిల్ కొనే వాళ్ళు కూడా ఇస్తున్నాం మేడం, బట్ ఏంటంటే 50 రూపాయలు ఎక్స్ట్రా, 550 పడింది.
ఓకే,
ప్రతి ఒక్క కలర్ తో సహా చూపిస్తాను.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నిర్మలా సిల్క్స్ విజయవాడ ఏదైనా 499 సెట్ వైజ్ తీసుకుంటే, సింగిల్ అయితే 550.
ఇక్కడ ఎంత బాగున్నాయి అసలు.
సూపర్ అండి.
ఇలాంటి ఆఫర్స్ అనేది ఎక్కువసేపు ఉండవు కూడా మన దగ్గర. అది ఇదిగోండి, దీనికి కాంట్రాస్ట్ దుపట్టా, ఫుల్ క్వాంటిటీ ఉన్నాయండి.
ఓకే,
షాప్స్ వాళ్ళంటే మాకు ఈ హోల్సేల్ షాప్ వాళ్ళంటే మాకు సంప్రదించండి. ఎంత క్వాంటిటీ కావాలన్నా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామండి. 100 పీస్ కావాలన్నా ఇస్తామండి, గ్యారంటీగా చెప్తున్నాం. ఇది వచ్చి థర్డ్ లెహంగా వస్తుంది. మొత్తం ఆరుది ఆరు ఓపెన్ చేద్దాం మేడం. క్లియర్ కట్ గా ఉంటుంది, ఎందుకంటే ఆఫర్ అనేది చాలా లిమిటెడ్ పీరియడ్కి వస్తుంది మనకి.
ఇది బ్లాక్ కాదు కదా, navy blue, greyish navy blue type లో వచ్చింది అనమాట.
Navy blue madam, black కాదు మేడం.
ఇది కూడా 499 అండి. బోర్డర్ అయితే మొత్తం లేస్ బోర్డర్, పట్టు sarees కి వేస్తున్నారు కదా ఈ మధ్య, సో అలాంటిది.
ఇది చూడండి, టాజిల్స్ కూడా ఇచ్చారు మేడం.
దుప్పటాకి టాజిల్స్ పెద్దదే వచ్చింది ఓని.
చాలా పెద్ద దుపట్టా మేడం, చాలా పెద్దది, 2.5 మీటర్ దుపట్టా మేడం.
ఓకే,
ఇవన్నీ చెప్తాను 850 రూపీస్ sarees. ఈ లెహంగాస్ మనం ఆఫర్లు వచ్చిందనమాట. ఓన్లీ లిమిటెడ్ స్టాక్, అంటే ఓన్లీ ఒక 100 120 పీస్ వస్తుంది. ఇది ఫోర్త్ కలర్ అండి. ప్రత్యేకంగా అన్ని కలర్స్ ఓపెన్ చేస్తాను, ఎందుకంటే షైనింగ్ అనేది ఓపెన్ చేస్తేనే తెలిసింది ఎప్పుడైనా సరే. చూడండి, చాలా క్లోజ్ లుక్ బార్డర్ కూడా అంత close. Fourth colour.
Fourth ఇది దుప్పట. ఓకే,
నెక్స్ట్ వచ్చి ఫిఫ్త్ కలర్.
ఈ లోపు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా 499, సింగిల్ అయితే 550.
సింగిల్ అయితే 550 మేడం. ఇది ఏంటంటే హోల్సేల్ కాన్సెప్ట్ అంతా కంప్లీట్ గా హోల్సేల్ కాన్సెప్ట్ తోనే వచ్చాం మేము.
వావ్, Dupatta
Next and last and most beautiful colour, grey colour, Kalamkari. Kalamkari border ఇచ్చాడు మేడం.
బ్లాక్ కదా, grey
Grey colour madam, black అనేది చుక్క కూడా రాదండి అసలు దీనికి. దుపట్టా.
దుప్పటా.
సో ఈ అవకాశం రోజు రాదు మేడం, చాలా లిమిటెడ్ పీరియడ్ కే వచ్చింది మనకి. ఎంత బాగున్నాయి, ఎంత పెద్దగా ఉన్నాయో.
సూపర్ సూపర్. అసలు ఏదైనా 499.
ఏదైనా కంచి పట్టు sarees మేడం, ఫస్ట్ క్వాలిటీ అంతా రేట్ వైజ్ వచ్చింది మేడం.
ఓకే,
అన్ని 3000 రూపాయలు పక్షీలు వచ్చినాయి ఈసారి అన్ని. అయితే ఇవి కూడా మనకి మంచి ఆఫర్స్ వచ్చినాయి మేడం. కంప్లీట్ గా వెడ్డింగ్ కలెక్షన్ కంప్లీట్ గా. ఇందులో డిజైన్స్ అనేవి చాలా బాగా వచ్చింది. ఒక్క డిజైన్ ఓపెన్ చేసి చూద్దాం ఫస్ట్. డిజైన్స్ చాలా మంచి మంచి డిజైన్స్ వచ్చినాయి మేడం. నేను ఒక్క ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి వీడియోస్ వస్తే, లేకపోతే రాదు. ఒక శారీ కూడా చక్కగా ఓపెన్ చేసి చూపిస్తున్నారు.
కంచి పట్టు శారీ,
ఓకే, ఇది పళ్ళు.
ఇది బ్లౌజ్ పక్కనే ఉంటుంది.
ఓకే, సూపర్ అండి.
ఒక పీస్.
ఇదంతా ఇక శారీ. ఓకే, ఎంత పడుతుందండి?
ఇవన్నీ 3000 నుంచి 4000 పైన క్వాలిటీస్ మేడం. మన ఇచ్చే స్పెషల్ ఆఫర్స్ మేడం, ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 1599.
1599.
Yes madam.
Okay.
10 sarees తీసుకున్న వాళ్ళకి స్పెషల్ రేట్ కూడా ఇస్తున్నాము. హోల్సేల్ షాప్ వాళ్ళు, హోల్సేల్ ఇంట్లో అమ్ముకునే వాళ్ళు మాకు సంప్రదించండి. మేము ఫోన్లో మాట్లాడి మేము రేట్ చెప్తామండి. వీటిలో డిజైన్స్, కలర్స్ చాలా వచ్చినాయి మేడం.
ఓకే,
మన దగ్గర దాదాపు 100 డిజైన్స్ రెడీగా ఉన్నాయి మేడం.
ప్రైస్ ఒకసారి చెప్పరా?
1599 madam, 1599. Total wedding collection complete. చూడండి, కొద్దిగా బార్డర్ కూడా లాస్ట్ టైం చెప్తున్నాను, కొద్దిగా బార్డర్ అనేది అర్థం అవుతుంది. చూడండి, తిప్పి పెడతాను. సో మీరు ఈజీగా ఆర్డర్ ఇచ్చుకోవచ్చు అనమాట. ఇదేమో కాంట్రాస్ట్ చూడండి, ఎంత క్లాస్గా ఉందో.
సూపర్ అండి.
Total wedding collection, big big borders, small borders అనేది ఏవి రావండి, చాలా తక్కువ అండి వచ్చేది, వస్తాయి బట్ తక్కువ. అన్ని wedding collection item, highlight collections అన్ని కంప్లీట్ షోరూమ్ కలెక్షన్ ఐటమ్ అండి.
ఏదైనా 1599.
కంప్లీట్ న్యూ డిజైన్స్ అండి, అన్ని న్యూ డిజైన్స్.
మీరు చూసినట్లయితే చక్కగా స్మాల్ బార్డర్స్, బిగ్ బార్డర్ రెండు ఉన్నాయండి. పెద్దవాళ్ళకి అండ్ యంగ్స్టర్స్ కి లెహంగాస్ అయినా చేపించుకోవచ్చు, ఆర్ ఎల్స్ ఇట్లా శారీ పర్పస్ అయినా యూజ్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఏదైనా 1599. సింగిల్ శారీ నుంచి ఎన్ని sarees కావాలన్నా చక్కగా కొరియర్ చేస్తారు. నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. ఇదైతే పికాక్ డిజైన్ వచ్చిందండి పట్టు శారీ. సో బ్యూటిఫుల్. ఇది వచ్చి కూడా మనకి గ్రేయిష్ బ్లూ అండి.
మ్యారేజ్ సీజన్ వల్ల ఫుల్ డిమాండ్ ఐటమ్స్ అన్ని ఇవన్నీ.
వావ్,
డైలీకి డైలీ న్యూ కలెక్షన్స్ వస్తాయండి, కొత్త కొత్త డిజైన్స్. చూడండి, అస్సలు మామూలుగా ఉండదండి. ఒక్కసారి ఇది కూడా ఓపెన్ చేసి చూద్దాం, ఎందుకంటే ఈ కలెక్షన్ అనేది ఓపెన్ చేస్తే తిరిగి ఉండదండి అస్సలు, ఎంత బాగుంటుందండి చూడండి. సిల్వర్ అండి ఇది.
సూపర్ వచ్చిందండి.
ఈ రోజు వచ్చే అవకాశం లేదండి, అన్ని 3000 పైనే ఉంటాయండి. నో డ్యామేజెస్ అండి, డ్యామేజ్ 0% డ్యామేజ్ అండి. సో 100 డిజైన్ డిస్ప్లే చేస్తాను తప్పకుండా, గ్యారంటీ అండి. బట్ అంటే సింగిల్ శారీ వాళ్ళ కోసం కాదండి, హోల్సేల్ వాళ్ళ కోసం. మీ 4x1 పట్టు చీర అంటారండి. యాక్చువల్ దీని కాస్ట్ వచ్చి 6000 ఉంటుందండి. 4x1 పట్టు అంటే చాలా కాస్ట్లీయెస్ట్ పట్టు, డిగ్నిఫైడ్ గా ఉంటుందండి. యాక్చువల్ గా చాలా చక్కగా ఉంటుంది అనమాట, వస్తుంది అనమాట.
ఇది కూడా 1599.
1599 మేడం. న్యూ డిజైన్స్ అన్ని టోటల్ న్యూ స్టాక్ వచ్చింది మేడం కంప్లీట్ గా. ఒక్కసారి తెలంబరాలది కూడా చూపిస్తానండి, చాలా బాగా వచ్చిందండి, డిఫరెంట్ గా వచ్చింది తెలంబరాల చీర. ప్రతి శారీ తన విల్లు ఉందండి, ఎంత బాగుంటుంది. ఒక్క శారీని కూడా మీరు స్కిప్ చేయలేరండి, ఎంత గ్యారంటీకి ఇస్తానండి. డీసెంట్ డిగ్నిఫైడ్ అండి, కలర్ చాలా డిగ్నిఫైడ్.
గ్రేయిష్ కి లైట్ బేబీ పింక్ లాగా భలే వచ్చిందండి. మనకి వీడియోలో కంటే కూడా ఒరిజినల్ గా ఇంకా బాగా కనిపిస్తాయండి sarees. ఎలాంటి డౌట్ అవసరం లేదు, హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఆర్డర్ ని కూడా ప్లేస్ చేసుకోవచ్చు అండి. కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి.
అవి క్లోజ్ లుక్ మేడం. ఇది కలంకారీ పట్టు పికాక్ వస్తుంది.
ఓకే,
చూస్తున్నా కానీ నా దగ్గర ఇప్పుడు రెడీగా అంటే 100 డిజైన్స్ ఉన్నాయి. నేను ఒక 40 సైజ్ వరకు డిస్ప్లే చేస్తున్నాను. బట్ షాప్ లో విజిట్ చేస్తే మీకు 100 డిజైన్స్ ఇస్తానండి గ్యారంటీగా. sarees మేడం కంప్లీట్ గా బాటిక్, బెంగాలీ కాటన్ డిజైన్స్, అన్ని మలై కాటన్ డిజైన్స్ అన్ని మిక్స్ వస్తాయి మేడం. ఈ ఏంటంటే రెండు ముక్కలు చీరలు. యాక్చువల్లీ ఈ కాస్ట్ 300 నుంచి 500, 600 అన్ని రకాల డిజైన్స్ తయారు చేసింది కంపెనీ. అయితే ఏమంటే ఈ రెండు ముక్కల చీరలో అన్ని క్వాలిటీ కలుస్తాయి. గ్రేడేషన్ అనేది చాలా బాగుంటుంది మేడం. జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చు, కానీ క్లాత్ చూస్తే అస్సలు వదులుబుద్ధి కాదు. చూడండి ఇప్పుడు ఈ ముక్కనే ఎక్కడైనా రావచ్చు.
మాత్రం ముక్క చీర అలా, కానీ ముక్క చీర కన్ఫర్మ్గా వస్తుంది.
ముక్కలు చీరలే, కాకపోతే ఈ శారీలో రాలా కట్ అనేది.
ఇంకో శారీ కూడా ట్రై చేద్దాం మేడం, ఇంకోటి గ్యారంటీగా వస్తుంది.
ఓకే, బ్లౌజ్ విత్ బ్లౌజా?
బ్లౌజ్ రాదు మేడం. ముక్కల చీరలకి ఎప్పుడైనా జాకెట్ రావండి.
అసలు శారీ ఎన్ని మీటర్స్ ఉంటుంది అప్పుడు?
శారీ అప్పుడు వచ్చి 530 వస్తుంది మేడం.
530,
యాక్చువల్లీ చెప్తారు 5.5, కానీ ఏ చీరనా రావట్లేదు మేడం వాళ్ళ కాలంలో. కరెక్ట్గా చెప్పాలంటే మీనా కాటన్ కూడా రావట్లేదండి. ఇదివరకు ఇచ్చేవాళ్ళు, బట్ ఇప్పుడు ఎవరు ఇవ్వట్లేదు మేడం.
530 కటింగ్.
ఎందుకంటే జాయింట్ అనేది అసలు కనపడట్లేదు మేడం. ఎంత నీట్ గా చేస్తారండి పని. అసలు జాయింట్ అనేది మీరు have a close look madam, ఎంత నీట్ గా ఇచ్చాడు. అసలు ఏదో ఒక దారం వచ్చినట్టు ఉంది కానీ మొక్క చీర లాగా లేదండి.
అవునవును అవును.
అంత నీట్ గ్రేడేషన్స్ ఇస్తున్నాడు ఈ కంపెనీలో. అన్ని బ్రాండెడ్ క్వాలిటీ అనమాట. 350, 450 అలాంటి ఐటమ్స్ అనేది మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ మేడం. 6 చీరలు తీసుకునే వాళ్ళకి మనం ఇచ్చే స్పెషల్ 1100కి 6 మేడం. టోటల్ గా క్వాంటిటీ సేల్ ఉందండి మన దగ్గర. ఇది
1100కి 6.
6 చీరలు మేడం. ఇది ఒక్క డిజైన్ ఇంకోటి చూద్దాం మేడం.
ఓకే,
అంటే ఒక 2-3 చీరలు అంటే అందరికీ ఐడియా కూడా వస్తుంది, అసలు ఎక్కడ వస్తున్నాయో ఏంటనేది ఐడియాగా ఉంటుంది. ఎందుకంటే ఇది కూడా లైట్ గా ఇచ్చాడండి, అసలు కనపడదు చూడండి.
అవునవును.
అసలు ఇదేంటంటే ఆ డిజైన్ అనేది కలిసిపోయింది మేడం, అంత నీట్ గా ఉందండి అసలు.
1100కి 6 చీరలు, that cotton sarees అండి.
6 చీరలు చాలా బాగుంది, ప్యూర్ కాటన్ అండి, బ్రాండెడ్ క్వాలిటీ అండి, లకానీ బ్రాండ్ అండి. ఇప్పుడు
మలై కాటన్. ఓకే,
ఇదే చీర మనం 450 రూపాయలు ఫ్రెష్ పెట్టామండి. బట్ ఇప్పుడు ముక్కలు, ఇది ప్యూర్ మలై కాటన్, ఇది pure malai cotton, batik cotton, Bengali cotton designs.
1100కి 6. 6 compulsory తీసుకోవాలా లేకపోతే ఏంటి అసలు ప్రాసెస్ అండి
సింగిల్ అనేది తీసుకుంటే 210 రూపాయలు మేడం.
సింగిల్ తీసుకుంటే?
ఎస్ మేడం, యాక్చువల్లీ సింగిల్ అనేది షాప్ లో మేము అమ్మమండి. మన దగ్గర హోల్సేల్ షాప్ కాబట్టి మినిమం 1000 రూపాయలు బిల్లింగ్ కంపల్సరీ ఉండాలి. ఒక చీర అంటే మేము అమ్మము అసలు. సో మీరు కొరియర్ ద్వారానే తెప్పించుకోవచ్చు, నో ప్రాబ్లం. బట్ ఏంటంటే మా దాంట్లో బిజీ షాపు, మూడైనా తీసుకోవచ్చు, మూడైనా ఇస్తాం మేడం.
ఓకే,
మూడు తీసుకునే వాళ్ళకి 550 చేసి ఇస్తాం మేడం, నో ప్రాబ్లం అండి. దాంట్లో మాత్రం కొందరు అందరూ 6 కొనలేకపోతున్నారు అంటున్నారు, సో మూడైనా నో ప్రాబ్లం. బట్ అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ 6 వాళ్ళకి ఇస్తాం, ఎందుకంటే స్టాక్ అనేది లిమిటెడ్గా ఉంటాయి ఇవన్నీ. రెండు డిజైన్స్ ఒక్కటి మించిన ఒక్కటి వస్తుంది మేడం. బెంగాలీ కాటన్ డిజైన్స్ ఎక్కువ ఈ ఐటెంలో బెంగాలీ కాటన్ ప్రింట్స్ బాగా ఇస్తాను. కొద్దిగా batik cotton, Bengali cotton, malai cotton ఒక 40-50 sarees షేర్ చేద్దాం. నన్ను ఆన్లైన్ వాళ్ళు చక్కగా తీసుకోవచ్చు. ఇంకా మిగతా డిజైన్స్ అన్ని షాప్లో వచ్చే వాళ్ళు చూసుకోవచ్చు అనమాట.
1100కి 6 చీరలండి. అండ్ 3 sarees అయినా తీసుకోవచ్చు. 550, సింగిల్ కావాలంటే 210.
చాలా వచ్చినాయి, ఇంకా చాలా ఉన్నాయి. మలై కాటన్ గురించి, మలై కాటన్ మార్కెట్ లో తక్కువలో కూడా వస్తుంది మేడం. బట్ ఏంటంటే ఒక్క క్వాలిటీ వాళ్ళు ఇస్తున్నారు. అంటే 300 రూపాయల క్వాలిటీ అనుకోండి, వాళ్ళు 160 రూపాయలు చేసి ఇస్తున్నారు. బట్ ఏంటంటే మీకు 300, 400, 500, 600 అన్ని క్వాలిటీ ఇస్తున్నారు వీటిలో. సో డిఫరెన్షియేట్ కూడా చూస్తే మలై కాటన్ ఇస్తున్నాడు, బాటిక్ కాటన్ ఇస్తున్నాడు, బెంగాలీ కాటన్ డిజైన్స్ ఇస్తున్నాడు. అన్ని డిజైన్స్ మీకు క్వాలిటీ అనేది మిక్స్ చేసి ఇస్తున్నాడు. ఒక 300 ఇవ్వట్లా. సో ఈ రేట్ అనేది 1100కి 6 వస్తుంది అన్నమాట. డిజైన్స్ చాలా ఉన్నాయి. డిజైన్స్ ఇవన్నీ మేడం.
ఓకే, ఏవైనా 1100కి 6 sarees.
ఎస్ మేడం, చాలా పట్టు ఐటమ్ మేడం.
ఓకే.
దీంట్లో 99% అనేది కలంకారీ డిజైన్స్ వస్తాయి. క్లాత్ అనేది షాప్ లో విజిట్ చేస్తే చాలా చాలా బాగుంటాయండి. క్లాత్ మాత్రం చీరాల పట్టుది.
ఓకే, కలంకారీ మొత్తం
కంప్లీట్ గా కలంకారీ. క్వాలిటీ అనేది ఫస్ట్ క్లాస్ క్వాలిటీ. అంటే ఇప్పుడు అందరూ క్వాలిటీ కాన్షియస్ గా ఉండే వాళ్ళకి మాత్రం ఈ ఐటమ్ అనేది చాలా చాలా బాగుంటాయి మేడం. బ్లౌజ్ కూడా చీర చాలా పెద్దగా వచ్చి బ్లౌజ్ కూడా చాలా చక్కగా ఇచ్చాడు మేడం. ఇవన్నీ మనం యాక్చువల్ గా 650 రూపాయలు ఆ రేంజ్ అమ్మే ఐటమ్స్ అండి. బట్ ఇప్పుడు మనం ఈ పట్టు sarees ఇచ్చే స్పెషల్ ఆఫర్ మేడం, ఏ శారీ తీసుకో మేడం, కేవలం అంటే కేవలం 499 ఇస్తున్నాం మేడం.
499.
టోటల్ గా కలంకారీ డిజైన్స్ ఇస్తాడు, కంప్లీట్ గా కలంకారీ డిజైన్స్. వీటిలో వేరే డిజైన్స్ రావు కూడా, బట్ అంటే 6-7 డిజైన్స్ వస్తాయి వీటిలో.
సూపర్ అండి అసలు. ప్రైస్ చెప్పారు?
499.
499. ఓకే.
10 sarees తీసుకోవడానికి ఇంకా స్పెషల్ రేట్స్ ఉంటాయి. ఎప్పుడైనా 10% స్పెషల్ రేట్ అండి, 450 వాళ్ళకి. చూడండి ఎంత క్లాస్ డిజైన్స్ అన్ని టోటల్ గా. ఏదైనా తీసుకుంటే కేవలం అంటే కేవలం 490. ఇదేమో కలంకారీ మనం ఓపెన్ చేసిన శారీ.
ఓకే.
కంప్లీట్ గా కలంకారీ డిజైన్స్ అన్నమాట.
Okay.
Madam.
Digital crush.
Total party wear item అండి. పళ్ళు వచ్చి కంప్లీట్ గా డిజిటల్ క్రష్. ఇవన్నీ 750 రూపాయల క్వాలిటీస్ అండి.
సూపర్ ఉందండి.
ఇవి మనకేమో సింగిల్ సింగిల్ sarees ఆఫర్లు వచ్చినాయి మేడం. డిజైన్స్ అనేవి చాలా వస్తాయి మేడం వీటిలో.
ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీ తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 399కి ఇస్తున్నాం మేడం.
399.
ఓన్లీ 399. డిజైన్స్ చాలా వస్తాయి వీటిలో. అన్ని ఫంక్షన్ వేర్ sarees అండి కంప్లీట్ గా.
అసలు కలర్స్ అయితే భలే వచ్చాయండి.
ప్రతిదీ ఏ శారీకి ఏ శారీ సంబంధం లేకుండా వస్తుందండి. జనరల్ అంటే ఈ ఐటమ్ అనేది బేల్ టు బేల్ అమ్ముతాం ఎక్కువ. బట్ ఏంటంటే సింగిల్ శారీతో మనం సర్వీస్ ఇస్తాం స్టార్టింగ్ నుంచి. సో ఈ సర్వీస్ అనేది ఎప్పుడైనా మన దగ్గర ఉంటుంది. నిర్మలా సింగిల్ శారీ కూడా షిప్పింగ్ చేస్తామండి.
మంచి షేడ్స్ అండి, భలే ఉన్నాయి కలర్స్. ప్రైస్ 390.
ఓన్లీ 399. 10 sarees అలా ఉన్నాయి, క్వాంటిటీ కూడా ఐటమ్స్ ఉన్నాయి. 365 చేస్తాం 10 sarees వాళ్ళకైతే. పట్టు మేడం, ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ ఫుల్గా ఉన్నాయి మేడం.
ఉప్పాడ పట్టు.
సో ఈ ఐటమ్ అనేది మళ్ళీ రీస్టాక్ అయిందండి మేడం. పళ్ళు వచ్చి చాలా క్లాస్ ఐటమ్ మేడం. ప్రీవియస్ వీడియోలో మనం 950కి షేర్ చేసాం మేడం. బట్ ఇప్పుడు ఇంకా కొద్దిగా రేట్ తగ్గించాం మేడం, ఎందుకంటే మన దగ్గర లిమిటెడ్ స్టాకే ఉంది. మన ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం, ఇప్పుడు ఏవైనా తీసుకోండి, కేవలం 850కి ఇచ్చేస్తాం మేడం.
850.
850. కలర్స్ కూడా చాలా బాగుంది చూడండి. ఇది పళ్ళు వచ్చే శారీ వస్తుంది. షేడ్స్ కూడా బాగుంటాయి మేడం. ఇది పిస్తా గ్రీన్, గంధం కలర్, చందేరి ఉప్పాడ, స్మాల్ బార్డర్ ఉప్పాడ, గ్రీన్ కలర్, చాలా డిజైన్స్ వస్తాయి వీటిలో.
ఓకే,
బిగ్ బార్డర్.
ఏదైనా 850.
850 మేడం. సో ఈ సీజన్ ఉప్పాడ అనేది అసలు స్టాక్ లేదండి మార్కెట్లో ఎక్కడైనా సరే, చాలా లిమిటెడ్ గా వస్తాయి అనమాట. రేట్స్ చాలా పెరిగినాయి మేడం. బట్ ఇప్పుడు కూడా మనం పాత రేట్కి ఇస్తాం 850లో. ఈ పళ్ళు వచ్చి శారీ మొత్తం ఈ బార్డర్స్ అండి.
ఓకే, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా 850 రూపాయలు పడుతుందండి ఇది ఉప్పాడ పట్టు.
మంచి మంచి కలెక్షన్ అండి.
ఇవన్నీ టోటల్ కలర్స్ అండి.
ఓకే.
ఏదైనా సరే ఓన్లీ 850. మన కొట్లో ఎప్పుడైనా జాకెట్ ముక్కలు కూడా హోల్సేల్ గా బల్క్ గా ఉంటాయండి. బట్ ఎప్పుడైనా వీడియోలో పెట్టలా. మనకి 80 పాయింట్స్ కూడా ఉన్నాయి, మీటర్ కూడా ఉన్నాయి. దట్టు మంచి అరవింద్ బ్రాండ్ తో ఉంటుంది మేడం.
ఓకే.
ఈ యాక్చువల్ వచ్చి బయట అవన్నీ 80-85 రూపీస్ అండి. బట్ మనం హోల్సేల్ పరంగా ఇచ్చే కట్ట కట్ట విడిగాము ఇలా 50 పీస్ బండల్ వస్తుంది. జనరల్లీ బ్లాక్ అనేది రాదండి. అలాంటిది మనం ఇచ్చే స్పెషల్ అయితే 63 రూపీస్కి ఇస్తాం, 63 రూపాయలు అండి. కంప్లీట్ గా హోల్సేల్ బిల్.
ఓకే.
షిప్పింగ్ మాత్రం దాని ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటాయండి.
ఇంక ఇలా చాలా కట్టలు కట్టలు ఉంటాయండి వీళ్ళ దగ్గర.
ఇదిగోండి, ఇవేమో 80 పాయింట్స్ అండి.
80 పాయింట్స్.
80 పాయింట్స్ అది అరవింద్ ప్లేట్ వస్తుంది. ఇవి హోల్సేల్ గా ఏమో 50 రూపీస్ పడుతుంది 80 పాయింట్స్ అనేది.
ఓకే.
మీటర్ అనేది 63 రూపీస్ అండి. ఓన్లీ బండల్ బండలే, 50 పీస్ బండల్.
ఓకే.